Call from plus nine one nine one two one zero six four two five zero on S I M
చెప్పు.
Identified by Truecaller.
Hello hello
Hello hello ఏడున్నావు? అరే
ఎవరు?
ఏడున్నావు అని అడిగినా నేను. ఎవరు ఎవరు అని అడగకు. ఏడున్నావు నువ్వు?
అదే ఎవరికి ఫోన్ చేసినారు?
మొన్న పోలీస్ స్టేషన్కి ఎక్కిన గుర్తులేదా?
పోలీస్ స్టేషన్కి. ఏ పోల్
మర్యాదకి ఇప్పుడు ఫోటోస్ డిలీట్ చేస్తావా లేకపోతే నీ గుద్ద వాళ్ళ కొట్టాలా?
అరే మంచిగా మా ఎవరికి ఫోన్ చేసినావు అమ్మా? ఏం మాట్లాడుతున్నావు?
ఏ నేను ఎవరో నీకు తెలియదా?
మంచిగా మంచిగా మాట్లాడని చెప్పినా నేను.
నేను ఎవరో నీకు తెలియదా?
ఏ ఏం ఫోటో ఏం ఏం వీడియో అసలు?
వీడియో డిలీట్ చేసి ఫస్ట్ నువ్వు.
నీకేం సంబంధం ఈ వీడియో గురించి? మంచిగా మాట్లాడు, ఆడపిల్ల నువ్వు. ఇను ఫస్ట్ ఒకసారి నువ్వు
నాకే సంబంధం, ఇట్లనే మాట్లాడతా. ఫస్ట్ నువ్వు Videodelete చేస్తావా? మొన్ననే పోలీస్ స్టేషన్కి ఎక్కించిన, నా గురించి నీకు ముందే తెలుసు. ఇంకా ఏడు వరకైనా తీసుకొని పోతా, అర్థమవుతుందా? నువ్వు అనుకున్నంత సాఫ్ట్ అయితే కాదు.
ఇ- ఇను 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 ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇను, Videodelete చేయని రైట్స్ నీకు లేవు. ఎవరి దగ్గర ఎవరికి ఫోన్ చేసి ఒక అమ్మాయి ఏం మాట్లాడుతా
ఉన్నాయి. నేను తీసిన వీడియో కాబట్టి డిలీట్ చేయమని. ఇప్పుడు Videodelete చేస్తావా లేదా? అస్సలు మంచిగా ఉండదు నేను వచ్చినా అంటే ఇప్పుడు.
వినండి ఒకసారి. మీరు ఆ అమ్మాయి కాసి ఎవరు మాట్లాడుతున్నావు? గుద్ద పగల కొడితే గిద్ద ఎవరు ఎవరు మాట్లాడుతున్నావు అట్లా అసలు?
బరాబర్ మాట్లాడతా. అవును బరాబర్ మాట్లాడతా బే. ఇప్పుడు డిలీట్ చేస్తావా లేదా నువ్వు?
అరే మంచిగా మాట్లాడు, బేగి అని మాట్లాడినావు అనుకో కథ వేరే ఉంటుంది.
ఇట్లనే మాట్లాడతారా?
ఎవరితో మాట్లాడు, అమ్మాయి కాబట్టి ఫస్ట్ రెస్పెక్ట్
ఏం చేస్తావు? ఏ దమ్ముంటే నాకు చూసుకున్నంత. నువ్వు ఫస్ట్ Videodelete చేస్తావా లేకపోతే పోలీస్ స్టేషన్కి ఎక్కిస్తే అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
ఇను ఇను ఒకసారి. లాస్ట్ టైం నేను ఏమి చేయకపోయినా సరే మ్- మీరు ఏమేమి చేసినారో అందరికి తెలుసు, అదే ప్రూఫ్ కానీ చూపించిన.
నువ్వు ఏం చేస్తానని నేను ఏ దాకా తీసుకోవడానికైనా నేను రెడీ, అర్థమవుతుందా? ఏడు వరకైనా తీసుకొని పోతాను. నేను మొన్ననే తీసుకొని పోయినా, ఈసారి అస్సలు ఊరుకోను, అస్సలు గలీజ్ అయిపోతుంది మొత్తం చెప్తున్నా. డిలీట్ చేయకపోతే
వీడియోకి మీ వీడియోకి మీకు ఏం సంబంధం అసలు? వీడియో ఏం ప్రాబ్లం ఏంటి మీకు అసలు?
ముందు సంబంధం ముందు Videodelete చేయకపోతే అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
వినండి ఒకసారి. ఇప్పుడు మీరు నాకు ఎందుకు ఫోన్ చేశారు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దేని గురించి కాల్ చేసినావు నువ్వా?
ఎందుకు చేయొద్దు? వీడియోలు ఉంచుకున్నారు కాబట్టి ఫోన్ చేస్తున్నాను. ఇప్పుడు అది డిలీట్ చేయకపోతే ఆ వీడియోలు డిలీట్ కావాలి నాకు రేపటి వరకు.
అది కాదు, వి- వి- వీడియో మీ we మీ వీడియో అయితే తీయలే కదా నేను.
ఆ ఇప్పుడే డిలీట్ కావాలి. ఆ వీడియో డిలీట్ చేయకపోతే అస్సలు మంచిగా ఉండదు.
నువ్వు ఒక అమ్మాయి వైకాసి ఇలా మాట్లాడుతున్నావా?
అరే డిలీట్ చేస్తావా డిలీట్ చేయవా ఒక్కటి చెప్పు, లేకపోతే నీ గుద్ద మొత్తం పలకూడదు, అర్థమవుతుందా?
అరే మంచిగా మాట్లాడు, నాకు కథ వే- మరి మా అమ్మాయి కాబట్టి రెస్
ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే మాట్లాడతా, ఏం చేస్తావు?
అరే మంచిగా మాట్లాడని చెప్పినా నేను. మళ్ళీ నాకు అసలు మంచిగా ఉండదు.
మాట్లాడను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మీ ఒక మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న గురించి ఒకసారి ఆలోచించి.
ఏం చేయలేవు నువ్వు, అర్థమవుతుందా? నేనే చేస్తా ఏదో ఒకటి, ఏడు వరకైనా తీసుకొని పోతుంది.
మీ ఇంట్లో వాళ్ళు ఇట్లే నేర్పిరా నీకు? ఎవరితో ఏం మాట్లాడుతున్నావు?
నీకు నేర్పిరా? ఇట్లనే వీడియోలు తీసుకుంటున్నామని నీకు నేర్పిరా?
వీడియోలు ఎవరి గురించి తీసిన?
నాకంటున్నావు, నా గురించి మాట్లాడు ఫస్ట్, నీ గురించి చూసుకో.
ఎవ- ఎవరి గురించి తీసినా నేను? ఏం వీడియో తీసినా నేను? ఎవరి గురించి తీసినా నేను? మీ గురించి ఏం తీయట్లే.
ఏం వీడియో తీసుకోవాలి నీకు తెలియదా? అంత నంగిలాగా అడగకు, అర్థమవుతుందా?
అరే మా మా- అరే మా అన్న కాబట్టి నేను ఫ్యాన్ ఆయనకి, నేను ఫ్యాన్ కాబట్టి ఇష్టం, నేను అభిమానంతో తీసిన. మీకేం ప్రాబ్లం ఏంటా అని అడిగినా నేను.
అవన్నీ అట్లా అంటే నువ్వు ఇష్టం అట్లా అన్నప్పుడు ఓ నువ్వు అన్ని మాటలు నాకు చెప్పకు. నేను అన్ని నా ఫస్ట్ నువ్వు Videodelete చెయ్యి, నాకు ఏం చెప్పకు, నేను ఏమి ఏ
అరే నువ్వా ఎక్కువ మా ఇను నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో నంబర్ పెట్టేస్తా సీదా సీదా యూట్యూబ్లో చెప్తున్నా.
నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు. అరే ఫస్ట్ ముయ్యి, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఏందేంది? ఆ, నువ్వు అమ్మాయి కాబట్టి మంచి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు. ఏంది ఒరేగిరి?
అమ్మాయి అయితే ఏంటి? అమ్మాయి అయితే ఏంటి? తప్పు చేస్తూ ఊరుకోవాలా? అమ్మాయి గిమ్మాయి మాట్లాడకు, నేను అమ్మాయి అమ్మాయి అది ఇది నేను మాట్లాడట్లే. ఫస్ట్ నువ్వు Video delete చేయలేకపోతే అస్సలు మంచిగా ఉండదు.
వీడి Video delete చేసేలే కానీ ఏం వీడియో, మీ వీడియో అయితే నేను తీసుకోలే కదా.
మా వీడియో చెప్పినా ఒక Video delete చేస్తావా? నేను గలీజ్గా వేసేస్తా, మొత్తం మొత్తం ఉడిపేస్తాను నేను, ఇప్పుడే వేసేస్తున్నా.
అరే మంచిగా మాట్లాడు నువ్వు, అమ్మాయి కదా అసలు ఏం మాట్లాడుతున్నావు గలీజ్గా.
ఇట్లానే మాట్లాడతా. అమ్మాయి అయితే ఏంది, అమ్మాయి అయితే ఏంది, నువ్వు ఫస్ట్ Video delete చేస్తావా, నువ్వు చేయవా?
చేయను, Video delete చేస్తలే నేను. నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో. ఇంకోటి ఏమంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా నేను ఏం చేయాలో అది చేస్తాను. ఎందుకంటే ఇంత గలీజ్గా మాట్లాడుతూ ఉంటే అసలు.
ఏం భయపడుతున్నావు, భయపడతా అనుకుంటున్నావు? ఏమైనా చేసుకో, నువ్వు Video delete చేయకపోతే నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, కానీ నేను చేసేది మాత్రం నీకు గలీజ్ అయిపోతుంది మొత్తం. డిలీట్ చేయి ఫస్ట్ నువ్వు వీడియోలు. ఇప్పుడే నాకు Video delete కావాలి.
సో గైస్ నేను ఓ సో గైస్ మళ్ళీ కాల్ వచ్చింది. Hello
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 hello, నాకు ఇప్పుడు అర్జెంట్గా నాకు టూ ల్యాక్స్ కావాలి, లేకపోతే నేను మీద మళ్ళీ నేను పోలీస్ కేసు పెడతా.
hello టూ లాక్స్ ఎందుకు? మీ బాబు ఇచ్చిండే నాకేమైనా టూ లాక్స్? ఏం మాట్లాడుతున్నావు? ఎవరికి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు
నువ్వు తక్కువ మాట్లాడు, నాకు టూ ల్యాక్స్ కావాలి, లేకపోతే నేను మళ్ళీ పోలీస్ కేసు పెడతా. నీ మీద అన్ని అడ్డమైన కేసెస్ వేస్తా, రేప్ కేసులు అవి ఇవన్నీ వేసి పడేస్తా, అర్థమైందా?
నువ్వు? అరే ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలి నీకు తెలివి ఉందా?
టూ ల్యాక్స్ కావాలి నాకు ఇప్పుడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడుతున్నావు
నాకు టూ ల్యాక్స్ కావాలి. నేను ఇప్పుడు ఆడదాన్ని నేను కేసేస్తే అందరు పోలీసులు నా నా మాటనే నమ్ముతారు, అర్థమైందా? నా మొన్ననే నాకు అందరు పోలీసులు ఎట్లా సపోర్ట్ చేసారు, ఇప్పుడు కూడా అందరు నా మాటనే నమ్ముతారు.
నీ?
గలీజ్ చేసి పడేస్తా, నాకు టూ ల్యాక్స్ కావాలి అర్జెంట్గా.
అరే నువ్వు ఏం మా డబ్బులు నేను ఎందుకు ఇవ్వాలి నీకు? అసలు నేను ఏం చేసినా డబ్బులు ఇవ్వాలి నీకు? ఏం
ఎందుకు నాకు ఇప్పుడు టూ ల్యాక్స్ కావాలి, లేకపోతే నేను మీద నేను రేప్ కేసు వేస్తా అని చెప్పిన. నాకు టూ ల్యాక్స్ కావాలి.
ఎందుకు? నేను నా దగ్గర అయితే ఒక రూపాయి పైసలు లేవు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవన్నీ నాకు సంబంధం లేదు, నాకు నువ్వు పైసలు ఇవ్వాలి ఫస్ట్, అర్థమవుతుందా?
బేగి అని మంచిగా మాట్లాడే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కువ తక్కువ మాట్లాడద్దు. అరే చిల్లిగా ఫస్ట్ నాకు పైసలు కావాలి, రెండు లక్షలు అని చెప్పినా నేను, ఎక్కువ మాట్లాడకు.
తెలి అరే మంచిగా మాట్లాడనా నేను? సుల్లిగా గిల్లిగా మంచిగా మాట్లాడని చెప్పినా నేను.
లాస్ట్ టైమే మొత్తం గలీజ్ అయిపోయింది, ఇప్పుడు ఇంకా గలీజ్ చేస్తా, నీ లైఫ్ మొత్తం మొదలు ఉడిచిపోతుంది. ఇప్పుడు నాకు రెండు లక్షలు కావాలి, ఇస్తావా? నీ లైఫ్ కాపాడుకుంటావా అని చెప్తా.
చూద్దాము ఎవరు. ఇను ఇను ఒకసారి ఇను ఇను మంచిగా మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇను ఎవరి లైఫ్ ఏమో
నేను ఇట్లానే మాట్లాడుతా, నాకు రెండు లక్షలు కావాలి, ఇస్తున్నావా ఇస్తలేవా? ఇప్పుడు నాకు రెండు లక్షలు కావాలి, లేకపోతే నీ మీద పోలీస్ కేసు పెడతా.
డబ్బులు ఇను డబ్బులు అయితే డబ్బులు అయితే ఒకరు
అందరు నా మాటనే నమ్ముతారు, లాస్ట్ టైం అందరు నా మాట నమ్మేది, ఇప్పుడు కూడా అట్లనే నమ్ముతారు. నాకు టూ ల్యాక్స్ కావాలి, ఏం చేస్తావో నాకు అవన్నీ తెలుసు.
నువ్వు ఏమన్నా చేసుకో కానీ ఇను నేనేం తప్పు చేయలేదు, నేను ఎవరికి భయపడలేదు. నువ్వు ఏం చేసుకుంటావు? ఎందుకంటే మనం తప్పు చేయకుండా నేను ఎందుకు భయపడాలి?
నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు, నాకు ఇప్పుడు టూ ల్యాక్స్ కావాలి, లేకపోతే మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతా, నీ మీద కంప్లైంట్ ఇస్తా.
కంప్లైంట్ గింప్లైంట్ అదంతా జాంతానే కానీ ఫస్ట్ ఇను ఒకసారి చెప్పేది క్లియర్గా. నేను డబ్బులు నీకు ఎందుకు ఇవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నువ్వు ఎవరు నాకు ఎందుకు ఫోన్ చేసినావు డబ్బులు?
ఎందుకు ఇవ్వాలంటే వీడియో తీసుకో కాబట్టి ఇవ్వాలి.
నేను
నాకు ఇప్పుడు టూ ల్యాక్స్ కావాలి, నువ్వు నీకు అవన్నీ నన్ను అన్ని చెప్పా, నాకు టూ ల్యాక్స్ కావాలి అంటే పోలీస్ కేసు ఇస్తా, లేకపోతే అన్ని సెట్ చేసి పడేస్తా నీ మీద, అర్థమైందా?
వీడియో ఏమన్నా వినండి ఒకసారి. వీడియో ఏమన్నా
అందరు నా మాటనే నమ్ముతారు.
ఏమన్నా నమ్మగా ఇను ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో మీ వీడియో తీసినా లేదు కదా? మీ వీడియో తీసుకున్నప్పుడు నేను ఎందుకు నా నా So welcome back to hello Ramu zero three.
నువ్వు ఎవరు?
A guys, మేము ముందుకు ఎందుకు వచ్చినానంటే మనకైతే లాస్ట్ టైం గొడవస్ అయితే జరిగినాయి కదా.
Incoming voice call from plus nine one nine one two one zero six four two five zero on SIM S I M two.
so దాని గురించి అయితే మళ్ళా ఇప్పుడు ఒక అమ్మాయి ఫోన్ చేస్తూ ఉంది, మళ్ళా కాల్ తనే చేస్తుంది. So ఒక్కసారి
Incoming call from Ram Ram identified.
Hello
The person.
Hello
Hello
hello hello hello hello
hello hello
hello
వినిపిస్తుందా?
ఎవరు ఎవరు మా ఎందుకు కాల్ చేస్తున్నావు మళ్ళా మళ్ళా నువ్వు?
నువ్వు నాకు రెండు లక్షలు కావాలని చెప్పినా, నువ్వు కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు?
అరే రెండు లక్షలు ఏమన్నా మీ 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 డా మీ బావ ఏమన్నా నాకేమన్నా ఇచ్చిండా?
రెండు లక్షలు కావాలి నాకు, ఇస్తావా ఏవా నువ్వు?
ఏం మా ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
నువ్వు పైసలు తక్కువ అని అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
మంచి ఫస్ట్ ఫోన్ పెట్టేయని చెప్పినా నేను.
నాకు టూ ల్యాక్స్ కావాలి, నువ్వు నాకు ఇవ్వాలి, లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ పోలీస్ కేసు పెడతాను.
తమాషాలు చేసినావు అంటే నీ మీద నేను కంప్లైంట్ ఇస్తాను. ఏం తమాషాలు చేస్తున్నావు? ఎవరికి ఫోన్ చేసి?
ఇచ్చిరా, నువ్వు కంటే గుద్దలా ఉంటే పోయి ఇయ్యిరా, నేను కూడా ఇప్పిస్తా, నేనేందో ఇప్పిస్తా నీకు.
అరే మంచిగా మాట్లాడన్నా నేను, మంచిగా మాట్లాడు అన్నా నేను.
ఏమైనా ఐదు తీసుకొని పోతా.
ఎవరితో మాట్లాడుతున్నావు? ఉద్దులద్దాం గిద్దులద్దాం మంచి. నువ్వు అమ్మాయివా లేకపోతే ఏంటి?
నీతోనే మాట్లాడుతున్నా, నీతోనే కలిసి మాటలు మాట్లాడితే, నీతోనే మాట్లాడితే ఏం చేస్తావు చేసుకోపో.
కాదు నువ్వు అమ్మాయివా లేకపోతే ఏంటి?
ఫస్ట్ నాకు పైసలు ఇచ్చి అన్ని మాటలు మాట్లాడు.
మంచిగా మా ఫోన్ పెట్టేయి ఫస్ట్. ఎవరికి ఫోన్ చేసినావు? తమాషాలు చేస్తున్నావు ఏంటి? ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
ఫోన్ నాకు రెండు లక్షలు కావాలి, నాకు రెండు లక్షలు ఇస్తావా ఎట్లనే?
ఫోన్ పెట్టేయి. అరే మంచిగా మాట్లాడు అన్నా నేను. ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
నీకు నేను పైసలు అడిగినా నాకు టూ ల్యాక్స్ కావాలి ఇప్పుడు.
నేను నేను ఎందుకు పైసలు నేను ఎందుకు?
ఏం చేస్తావో నాకు తెలియదు, లేకపోతే మళ్ళీ పోలీస్ కేసు పెడతా.
అరే నువ్వు ఏమన్నా చేసుకో, నేనైతే పైసలు ఇచ్చలే. అసలు ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు? మంచిగా మాట్లాడి. ఎందుకు గుద్దులద్దాం గిద్దులు
ఎందుకు ఇయ్యవు పైసలు? నాకు రెండు లక్షలు కావాలి, లేకపోతే మొత్తం గలీజ్ చేసేస్తే అన్ని కేసెస్ నీ మీద ఇప్పుడే వేస్తున్నా నేను.
అన్ని కేసు పిచ్చోళ్ళు అనుకున్నాయి, అవతల వాళ్ళు నమ్మేక అన్ని కేసెస్ నువ్వు వేస్తే. ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏడుంటావు నువ్వా?
అవన్నీ నాకు సంబంధం లేదు, నాకు ఇప్పుడు టూ ల్యాక్స్ కావాలి, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, ఫస్ట్ పైసలు ఇచ్చిన తర్వాత మాట్లాడు.
నేనే నేనైతే ఇను ఒకసారి ఒక్క రూపాయి ఇచ్చలేదు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అంతే. సీదా సీదా చెప్తున్నా నీకు అర్థం. అమ్మాయి అయి మంచి మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా, ఏం తమాషాలు చేస్తున్నావా?
అవునా, ఏం చేస్తావు చెప్తున్నా, నేను చేసి చూపిస్తా, తర్వాత నేను ఎంత బతిమలాడినా నేను అర్థమైందా?
మంచిగా మాట్లాడు అన్నా నేను అంతే. అర్థమైందా? మంచిగా మాట్లాడేది నేర్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇట్లనే మాట్లాడతా అని చెప్పినా, ఏం చేస్తావు ఏం చూస్తావు, ఇట్లనే మాట్లాడతా నేను, ఏం చేస్తావు?
ఫోన్ గిన్ చేయొద్దు నాకు అని చెప్పినా, మంచి మా మర్యాద ఉంటుంది నీకు ఫోన్ చేయకపోతే. అర్థమైందా?
బరాబర్ చేస్తా, ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడి, ఇవన్నీ ఇప్పుడు కాదు మాట్లాడు, ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడు.
అరే పెట్టేయ్ అమ్మా, ఫోన్ పెట్టేయ్ ఫస్ట్, ఫోన్ పెట్టేయ్, ఫోన్ పెట్టేయ్. సో గాయ్స్ మనకైతే లైక్ ఏమంటారు, చాలా చాలా అంటే చాలా గలీజ్ గలీజ్ మాట్లాడేసింది. బట్ ఇలా అనేది నాకైతే అసలు అర్థం అవ్వట్లేదు. ఇట్లాగానే ఉంటారా అమ్మాయిలు అని చెప్పేసి ఎంత గలీజ్గా మాట్లాడుతుందో మీరే చూడండి. అండ్ ఇంకోటి ఏమంటే నేను అందరికీ చెప్పేది ఒకటే గైస్, మీ మీ ఒపీనియన్ నాకైతే తెలియపరచండి. ఎందుకంటే ఇలా మాట్లాడుతుంది. ఆల్రెడీ ఏమేమి జరిగింది అనేది నేను ఇక్కడైతే ఒక వీడియో పెడతా చూడండి. స్టేషన్కి అయితే మీ అందరికీ తెలుసు కదా, రెండు వీడియోల గురించి చాలా లొల్లి అయిందని చెప్పేసి ఆ వీడియోస్ రికార్డ్ కానీ పెట్టినా కదా.
Incoming voice call from Mister Shekhar on SIM S I M two.
మళ్ళా మళ్ళా కాల్ చేస్తుంది, నేనైతే ఎత్తను ఇప్పుడు ఫోను. మళ్ళా మళ్ళా కాల్ చేస్తుంది, కంటిన్యూగా కాల్ చేస్తూనే ఉంది.
Incoming call from Mister Shekhar identified by Truecaller.
నేనైతే ఫోన్ లిఫ్ట్ చేయను, ఇంకా బ్లాక్ లిస్ట్ వేసేస్తాను. బట్ ఏంటంటే ఇలా blackmail చేస్తుంది లాస్ట్ టైం కానీ చాలా. ఇదంతా పక్కన పెడితే మనం ఒక అమ్మాయి గురించి మాట్లాడేటప్పుడు మనం ఆలోచిస్తాం, ఎందుకంటే మన అమ్మ కానీ ఒక అమ్మాయి అని చెప్పేసి. సో అందుకని నేనైతే అమ్మాయితో ఏం మాట్లాడలేను. మళ్ళీ కాల్ చేస్తుంది అమ్మాయి కాల్ అయితే నేనే కట్ చేసేసిన, ఎందుకంటే ఆ మాట వినలేకపోయినా నేను. ఏ గాయ్స్, సో ఏమేమి జరిగింది ఏమనేది నేనైతే క్లీన్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఏంటంటే లాస్ట్ టైం అయితే మనం ఒక వీడియోకి అయితే పాలాభిషేకం చేసినాం కదా, ఆ వీడియో డిలీట్ చేయమని చెప్పేసి చాలామంది అయితే మనకైతే కాల్ చేసిరు. అలాగే మనమైతే డిలీట్ చేయలేదు. బట్ దాని గురించి మనమైతే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చిర్రు. సో అంతా అక్కడ వరకు వెళ్ళాల్సి వచ్చింది, అన్నీ అయిపోయింది. బట్ ఆ వీడియో తీసినందుకు మళ్ళీ మా మీద అయితే కేసు అయింది. ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన, బట్ దాని గురించి మళ్ళీ ఒక అమ్మాయి అయితే కంటిన్యూగా కాల్ చేస్తుంది, టూ డేస్ నీకు ఫోన్ ఎత్తలేదు ఎవరి నంబర్ అని చెప్పేసి. మళ్ళీ ఈరోజు అయితే ఎత్తికేసి అయితే మనము ఆ ఫోన్ మాట్లాడింది అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. కంప్లీట్గా వీడియో అయితే చూడండి. లైక్ నేను ఏం చెప్తున్నానంటే అందరికంటే మీ ఒపీనియన్ అయితే డెఫినెట్గా మీరు తెలియపరచండి, ఎందుకంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అమ్మాయి కాబట్టి మనమైతే ఏం మాట్లాడలేకపోయినాము, బట్ అమ్మాయి చాలా అసలు వరస్ట్ అంటే వరస్ట్గా మాట్లాడింది. సో అమ్మాయికి మీ మీ అందరూ నా నా సైడ్ నుంచి అయితే అమ్మాయికి ఎట్లాంటి కామెంట్ చేస్తారో చేయండి. ఎందుకోసం చెప్తున్నానంటే అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం అబ్బాయి దగ్గర అయితే మనం మాట్లాడొచ్చు, బట్ అమ్మాయి దగ్గర మనం ఏం మాట్లాడతాం అలా మాట్లాడినప్పుడు. సో గైస్, సో మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో లైక్ చేయకున్నా పర్లేదు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే తెలంగాణ సమాజంలో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పేసి. అమ్మాయి ఇది కాకుండా మళ్ళీ డబ్బులు అడుగుతుంది నన్ను, టూ లాక్ blackmail చేసి పోలీస్ స్టేషన్ కేసు పెడతా అంటుంది. నాకైతే మస్తు టెన్షన్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఏమి తప్పు చేయలేదు. నేను అందరికి ఒకటే చెప్తున్నా, మనమైతే భయపడేది లేదు, ఎందుకంటే మనం ఏం తప్పు చేయలేదు. తప్పు చేయకుండా మనం ఎందుకు భయపడతాము? అది ఏడు వరకు పోతుందో పోనీ చూసాము. సో.